హలో అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు విలేజ్ వ్లాగ్ షేర్ చేస్తున్నానండి. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్న వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నాను. చిన్న వ్లాగే. మేము చేసుకున్న రెసిపీస్, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్, అలాగే లంచ్, డిన్నరు, అక్క చేసిన బుడంకాయ కారం అదంతా కూడా మీకు ఇందులో షేర్ చేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఇక్కడ గ్రేప్స్ పందిరి అయితే వేశారంటే, ఇంతకుముందు ఇక్కడ అమ్మ వాళ్ళు ఏంటంటే ఈ పందిరి అనేది పెట్టారు. ఇది ఉండడం వల్ల ఏంటంటే ఏదైనా సొర తీగ కానివ్వండి, ఇలా ఇంకా ఏదైనా వెజిటేబుల్స్కి సంబంధించి తీగలు ఉంటాయి కదా, అవి వేయడానికి వీలుగా ఉండటం కోసమని ఈ పందిరి అయితే వేశారు. అయితే ఇంతకుముందు ఇక్కడ ఈ గ్రేప్స్ చెట్టు అయితే వేశారంటే అది చిన్నగా ఉన్నప్పుడు చూపించాను. కొద్దిగా పెద్దగా అయిన తర్వాత తీగ బాకిన తర్వాత కాయలు అయితే వచ్చాయి. సో ఒకసారి వచ్చిన తర్వాత మొత్తం కూడా ఏమైందో తెలియదు కానీ మొత్తం పురుగు పట్టినట్టు అయిపోయింది అనమాట. సో అందుకే తర్వాత ఇక అది తీసేసి మళ్ళీ ఇక సొర తీగ పెట్టడం, ఏదైనా బీరకాయలకు సంబంధించి తీగలకు సంబంధించిన వెజిటేబుల్స్ ఉంటాయి కదా, ఇక పందిరి ఉంది కాబట్టి ఇక అది పెట్టుకోవడానికి వీలుగా నాన్నగారు అట్లా పందిరేశారనమాట. సో గ్రేప్స్ ఉన్నప్పుడు అయితే చూపించాను. సో తర్వాత వచ్చేసి ఇక్కడ ఉన్న హైబ్రిడ్ గులాబీ చెట్టు అయితే చూస్తున్నారు కదా, ఇది అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నప్పుడు ఈ పువ్వులు అయితే బాగా వచ్చాయండి, చాలా బాగా పూసాయి అనమాట. సో ఎందుకంటే ఇవి చూస్తుంటే మనకి అదొక హ్యాపీగా అనిపిస్తుంది కదా, కొయ్యాలంటే కొంచెం మనసు ఒప్పేది కాదనమాట. ఎక్కువగా అక్క నేనేంటంటే గులాబీ పువ్వులు అనేది ఎక్కువగా పెట్టుకోము, ఎప్పుడన్నా ఫెస్టివల్స్ అప్పుడు ఒక పువ్వు అలా పెట్టుకుంటాము. రెగ్యులర్గా అయితే కొయ్యమన్నమాట, చెట్టుకే ఉంచుతాము. చెట్టుకు ఉంచితే ఎక్కువ రోజులు ఉంటాయి, మనకి కూడా చూసినప్పుడు ఒక ఫీలింగ్ అనేది ఉంటుంది కదా, మనకి ప్రశాంతంగా అనిపిస్తుంది ఆ పువ్వులు అవి చూస్తున్నప్పుడు. సో ఇవైతే ఒక 3-4 పువ్వులు అయితే వచ్చాయన్నమాట. ఇవి హైబ్రిడ్ ఏంటంటే ఒక 15 డేస్ వరకు కూడా అలాగే ఉంటాయి కదా, చెట్టు కుంచితే కోయకోకుండా. అదే మనం కోసామనుకోండి ఒక్కటే రోజు అంతే, మళ్ళీ ఇక అవి వాడిపోతాయి కాబట్టి. సో ఇంతకు ముందు ఉందన్నమాట, ఇప్పుడు మళ్ళా తీసుకొచ్చి హైబ్రిడ్ గులాబీ చెట్లు అనేది వెయ్యాలి. మళ్ళీ నేను ఈసారి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే మాత్రం అక్క నేను కొన్ని రకాల ఫ్లవర్స్ అంటే మందారాలు, గులాబీలు అవి కొన్ని తీసుకొచ్చి వేయాలని చెప్పేసి ఇక అనుకున్నాం అనమాట. ఇక ఈసారి అయితే అవి వేయాలి. ఇక్కడ మార్నింగ్ వచ్చేసి నేనేమో దోశలు వేస్తున్నాను, అక్కేమో వంకాయ ఫ్రై చేస్తుంది. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర వంగ చెట్లు ఉన్నప్పుడు వంకాయలు మీకు అప్పుడు చూపించాను కదా ఇంతకుముందు వీడియోస్లో. సో ఇంకా నేను కొన్ని వంకాయలతో చేసిన రెసిపీస్ అయితే కొన్ని ఉండిపోయాయి అనమాట. అవి ఈ వీడియో తర్వాత అయితే నేను మళ్ళీ పోస్ట్ చేస్తానంటే కొంచెం డిఫరెంట్గా చేసామన్నమాట అవి అప్పుడు. ఇవి ఏంటంటే తెల్ల వంకాయ చాలా టేస్ట్ బాగుంటుంది అనమాట. టేస్ట్ ఎంత బాగుంటుందంటే అసలు మనము వెన్నలాగా, అసలు ఆ వంకాయ కూర ఏంటంటే తినేటప్పుడు నోట్లో వేసుకుంటే వెన్నలాగా కరిగిపోయేంత టేస్టీగా ఉండేదన్నమాట. అంత లేత వంకాయ చాలా చాలా బాగుంది. అక్క ఏంటంటే ఫ్రైలాగా చేద్దాం అనుకునేసరికి అదేంటంటే కర్రీలాగా అయిపోయింది. ఎందుకంటే అసలు అంత లేతగా ఉండేసరికి అట్లా మెల్ట్ అయిపోయినట్టు అయిపోయింది అనమాట. సో కర్రీ మాత్రం నిజంగా ఎమ్మీ అంటే చాలా ఎమ్మీగా అనిపించింది.
మనం నెయ్యి వేసుకొని తింటే ఎలా అనిపిస్తుందో అట్లా అనిపించింది అనమాట కర్రీ అయితే. ఇక్కడ వచ్చేసి బ్రేక్ఫాస్ట్కి నేనైతే దోశలు వేశాను. అమ్మేమో కొంచెం ఇడ్లీ పిండి ఉంటే ఇడ్లీ వేసింది అనమాట. సో అది కూడా కొంచెం కొంచెమే ఉండేసరికి ఒక 2 ఇడ్లీలు ఒక దోశ అలా పెట్టుకొని బ్రేక్ఫాస్ట్ అయితే చేసామండి. బ్రేక్ఫాస్ట్లో ఏంటంటే చట్నీ, పల్లి చట్నీ చేయలేదు, పెరుగు అందులో కొంచెం మామిడికాయ కారం ఉంటుంది కదండి అది వేసి కలిపాము. ఎప్పుడు కూడా పచ్చడి కానీ అంటే టమాటా పచ్చడి కానీ పల్లి చట్నీ కానీ అలాంటివి చేయనప్పుడు అలా మామిడికాయ కారం వేసుకొని పెరుగులో కలుపుకొని తింటాం అనమాట. చాలా బాగుంటుంది టేస్ట్. అది ఇక ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు చేసుకోవచ్చు, మనకి అవి రెండు అందుబాటులో ఉంటాయి కాబట్టి. సో టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఎప్పుడు తినకపోతే ఒకసారి ట్రై చేయండి. అలాగే ఇక అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర మల్లి చెట్టు మీకు చూపించాను కదా ఇంతకుముందు. సో అప్పుడు ఏంటంటే ఇక ఈవినింగ్ అయిందంటే ఇక నాలుగింటి కాడ నుంచి ఐదింటి కాడ నుంచి అయితే మేము కోయడం స్టార్ట్ చేస్తాము. అమ్మ నేను అక్క ఇక చక్కగా అలా ఇంటి ముందు కూర్చొని ఇక మాల అయితే అల్లామన్నమాట. నేను అల్లాను, ఇక అమ్మ పెట్టించింది. చాలా టైం పట్టిందండి, దాదాపు 2 మూరలు అయితే అయిందనమాట. సో తర్వాత ఇక ఈవినింగ్ కట్టేసుకొని మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ అలా మళ్ళీ పెట్టుకునేవాళ్ళం అనమాట అక్క నేను సమ్మర్లో. సో ఇక్కడ వచ్చేసి నేను ఇది వచ్చేసి నైట్ అండి. నైట్కి నేనేంటంటే ఇక్కడ బుడంకాయ కర్రీ అనేది చేస్తున్నాను. బుడంకాయలు కూడా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అక్కడ వెజిటేబుల్ మార్కెట్స్లో బాగా దొరుకుతాయండి బుడంకాయలు అయితే. సో ఎప్పుడైనా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే మాత్రం డెఫినెట్లీ ఒక 2 కేజీలు అలా తెచ్చుకుంటాను అనమాట. నేను ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. వీటితోటి ఏ రెసిపీ చేసినా కూడా చాలా ఎమ్మీగా ఉంటుందండి. కర్రీ చేసినా, పచ్చడి చేసినా, ఇట్లా మనం నిల్వ కారంలాగా చేసుకున్నా, పప్పులో వేసుకున్నా, ఇంకా డ్రై ఫిష్ తినే వాళ్ళకైతే ఎండు రొయ్యలు మెత్తళ్ళు వేసుకునే వాళ్ళకైతే అసలు ఈ బుడంకాయలు వేసుకుంటే మాత్రం అసలు టేస్ట్ చాలా బాగుంటుందండి. నార్మల్గా మనం బుడంకాయతోటి కర్రీ చేస్తే అసలు మనకి స్మెల్ అనేది వస్తుంది కదా బుడంకాయ, ఆ స్మెల్కే ఆకలి అవ్వకపోయినా కూడా అన్నం తినాలనిపిస్తుంది అనమాట, అంత బాగుంటుంది. ఓకే, మీకు బుడంకాయలు ఎంతమందికి తెలుసు ఎంతమందికి తెలియదు అనేది నాకు కామెంట్ చేయండి. ఒకవేళ మీరు కనుక ఎప్పుడు తినకపోతే ఒకసారి ఇవి దొరికినప్పుడు మాత్రం డెఫినెట్లీ ట్రై చేయండి, చాలా బాగుంటుంది. సో ఇంకా కొన్ని కాయలు అక్క ఉంచిందనమాట, ఇది కారం కలుపుదామని చెప్పేసి. అవేంటంటే శుభ్రంగా కడిగి తడి లేకుండా ఆరబెట్టాము. వాటిని ఏంటంటే చిన్న ముక్కల్లాగా కాకోకుండా నిలువుగా మనకి మాగాయ ముక్కలు ఎలా అయితే కోసుకున్నామో అదేవిధంగా కోసుకోవాలి. మాగాయ ముక్కల్లాగా కొంచెం పొడవుగా ఉంటే బాగుంటుందని చెప్పేసి ఇలా కోసాము. ఇక్కడ వచ్చేసి అక్క ఇక మామిడికాయ కారానికి పట్టించిన కారము, దానికి సంబంధించిన సాల్ట్, మెంతిపిండి, కావపిండి అవన్నీ ఉన్నాయన్నమాట. సో ఇక అవన్నీ ఉన్నాయని చెప్పేసి ఇక అవే వేసి కలిపామన్నమాట.
మనం ఏంటంటే ఉజ్జాంపుగా కలుపుకోవచ్చు అండి, అంత లెక్కేముండదు. ఒక కేజీ వరకు తీసుకున్నాం మేము బుడంకాయలు. దానికి తగ్గట్టుగా కొంచెం పెద్ద స్పూన్తో ఒక 2 స్పూన్లు కానీ 3 స్పూన్లు కానీ కారము, ఒక స్పూనున్నర సాల్ట్ వేసుకోవాలి. అలాగే కొంచెం పసుపు, కొద్దిగా మెంతిపిండి, ఆవపిండి, క్రష్ చేసిన ఎల్లిపాయలు. ఇందులో ఏంటంటే ఇక ఉడకబెట్టిన చింతపండు గుజ్జు అనేది కూడా ఒక 2-3 స్పూన్లు కలుపుకోవాలి. అక్క ఆల్రెడీ అది ఏంటంటే ఎప్పటికప్పుడు చేసి పెడుతూ ఉంటుంది. చింతపండు గుజ్జు అనేది తీసి బాగా ఉడకబెట్టి ఒక బాక్స్లో పెట్టి ఫ్రిడ్జ్లో స్టోర్ చేస్తుంది. మనకి ఎప్పుడన్నా పులిహోర కలుపుకోవాలి, ఇలాంటి పికిల్స్ అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా కలుపుకోవాలి అనుకున్నప్పుడు మనం వేసుకోవచ్చు అనమాట. అంతా బాగా మిక్స్ అయ్యాక మనం దీంట్లో ఆయిల్ వేసుకోవాలి. పల్లి ఆయిల్ అయితే వేసాము ఇందులో. ఫైనల్లీ నేనైతే కొంచెం సాల్ట్ చెక్ చేస్తున్నాను, కారము సాల్టు. సో చాలా టేస్టీగా ఉందండి. కారం అయితే పర్ఫెక్ట్గా సరిపోయింది. కొంచెం సాల్ట్ తగ్గినట్టు అనిపించి కొంచెం వేసాను నేను సాల్టు. అంటే మనం మామిడికాయ కారమే కాకుండా అప్పుడప్పుడు కాలీఫ్లవర్, క్యాబేజీ, టమాటా ఇలా చేస్తూ ఉంటాం కదా. సో ఇక బుడంకాయ కారం కూడా మేము అప్పుడప్పుడు చేసుకుంటామండి. ఇదే ప్రాసెస్లో మనం దోసకాయ కూడా చేసుకోవచ్చు. సో ఫైనల్లీ అంతా ఇక బౌల్లోకి తీసుకున్న తర్వాత మనము పోపు పెట్టుకోవాలి అనుకుంటే పోపు పెట్టుకోవచ్చు అండి. మేమైతే ఇక పోపు అయితే పెట్టలేదు. పోపు పెట్టుకుంటే కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి ఒక 6 డేస్ వరకు ఉంటుందండి. మనం బయట పెట్టుకుంటే ఒక 2 డేస్ 3 డేస్, అదే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక 6 డేస్ వరకు ఉంటుంది అనమాట. కొంచెం ఆయిల్ అనేది పైన ఎక్కువ కొంచెం వేయాలన్నమాట. మనకు ఆ పైన ఏంటంటే అది పచ్చడి పాడవకుండా ఉంటుంది అనమాట. అలాగే బుడంకాయలు కట్ చేసేటప్పుడు చేదైతే చెక్ చేసుకోవాలండి. మనకి బుడంకాయలు చేదు ఉంటాయి, 1-2 చేదు ఉన్నా కూడా మొత్తం అంతా చేదు వచ్చేస్తుంది. పికిల్ అయినా మనం ఏదైనా కర్రీ చేసుకున్నా పప్పులో వేసుకున్నా. సో ఎప్పుడు ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి. అలాగే కామెంట్ చేయండి, లైక్ చేయడం అసలు మర్చిపోవద్దు. నెక్స్ట్ ఇంకొక వ్లాగ్తో మీ ముందుకు వస్తాను. Okay friends, bye, take care.